Hi, welcome to Telangana exams YouTube channel. మీకు మంచి మంచి వీడియోలు అందిస్తున్నటువంటి మన Telangana exams యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో నేను ఇంటెలిజెన్స్ ఆఫీసర్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి ఇంటెలిజెన్స్ ఆఫీసర్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వివరాలని చెప్తున్నాను. ఆల్రెడీ నోటిఫికేషన్ మనము మీరు చూసే ఉంటారు, telangana exams వెబ్సైట్లలో వాటిలలో కూడా పెట్టాము. అయితే దీని ప్రిపరేషన్ ప్లాన్, ప్రిపరేషన్ టిప్స్ అనేవి నేను దీంట్లో చెప్తాను. దేశంలో మొత్తం 3717 పోస్టుల భర్తీకి ఇంటెలిజెన్స్ ఆఫీసరు ACIO అంటారు, central assistant central intelligence officer అంటే ACIO grade 2 పోస్టుల కోసం అని చెప్పేసి 3717 పోస్టుల భర్తీకి కేంద్ర హోంశాఖ అయితే ఇది ఇచ్చింది, నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. దీనికి దేశంలో ప్రభుత్వ ఉద్యోగాల్లో అత్యంత గౌరవప్రదమైనటువంటిది ఇది, చాలా ఆకర్షణీయమైనటువంటి ఉద్యోగం కూడా ఒక రకంగా చెప్పాలంటే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో పనిచేయడం అనేది. తర్వాత సాధారణ డిగ్రీ ఉన్నవాళ్ళు ఈ పోస్టుకు అప్లై చేయడానికి అర్హులు. ఇంతకుముందు టెక్నికల్ కూడా పడ్డాయి, ఇప్పుడు సాధారణ డిగ్రీ మీద కూడా పడ్డాయి అనమాట. ఇతర మొత్తం డిఏ కానీ బేసిక్ పే కానీ ఇట్లాంటివి అంటే మొదటి నెల ఫస్ట్ నెల ఎంపిక అయితే మీకు 44,900 అంటే దాదాపు 45,000 ఫస్ట్ వస్తుంది. ఇది కాకుండా బేసిక్ పేతో పాటు డిఏ కానీ హెచ్ఆర్ఏ కానీ ఇతర అలవెన్సులు కలిపి దాదాపు 1,00,000 రూపాయల జీతం ఫస్ట్ నెల నుంచి మీరు పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా డిగ్రీ చేసిన వాళ్ళు ఒక్కళ్ళు కూడా, నేను మొదటి నుంచి పోరాడుతుంది అదే, తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ మీరెవరు కూడా సెంట్రల్ గవర్నమెంట్కి అప్లై చేయట్లేదు, చేయండి చేయండి అని చెప్పేసి నేను బతిలాడుతున్నాను. మీరు కంపల్సరీగా దీనికైతే అప్లై అయితే చేయండి. 1,00,000 రూపాయల జీతం వస్తుంది ఫస్ట్ మంత్ నుంచే. సామాజిక గుర్తింపు ఉంటుంది, హోదా ఉంటుంది, వృత్తిపరమైనటువంటి సవాళ్లు మంచిగా చేయాలి, ఛాలెంజింగ్గా ఉంటుంది. ఇవన్నీ కూడా భవిష్యత్తులో మీరు ఉన్నత స్థాయికి చేరడానికి కూడా అవకాశాలు, కేంద్ర ప్రభుత్వ ఉన్నత స్థాయిలో చేరే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ ఈ ఉద్యోగాన్ని యువతలను హాట్ ఫేవరెట్గా మార్చాయి. ఈ పరీక్షకు ఎస్ఎస్సి, రైల్వే, ఐబీపీఎస్ పరీక్షల లాగానే సిద్ధమైతే సరిపోతుంది, దానికి పెద్ద ప్రత్యేకంగా ఏం అక్కర్లేదు. కాకపోతే ఏంటంటే సరైన ప్లానింగ్ ఉంటే ఏ ఉద్యోగమైనా కొట్టచ్చు, స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగమైనా సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగమైనా సరే. ఇక లేటెస్ట్ తాజాగా లేటెస్ట్గా పూర్తి చేసినటువంటి గ్రాడ్యుయేట్ పూర్తి చేసినటువంటి అంటే బీటెక్ కానీ డిగ్రీలు కానీ పూర్తి చేసినటువంటి వాళ్ళు కూడా ఈ ఫస్ట్ ట్రైలోనే, ఫస్ట్ మొదటి ప్రయత్నంలోనే సక్సెస్ అవ్వడానికి కూడా ఐబీ దీంట్లో ఐబీలో అవకాశం అనేది ఉన్నది. ఎలా ఎంపిక చేస్తారంటే IB ACIO ఎంపిక ప్రక్రియ 3 దశల్లో ఉంటుంది. ఎలా అంటే టైర్ 1 ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది, 100 మార్కులకి 1 గంట వ్యవధిలో జరుగుతుంది. ఇందులో 5 విభాగాల నుంచి ఒక్కో విభాగంలో మనకి 20 ప్రశ్నలు, తర్వాత మొత్తం 100 మార్కులకి అనేవి 100 ఆబ్జెక్టివ్ ప్రశ్నలు అయితే వస్తాయి. ప్రతి ప్రశ్నకు కూడా ఒక మార్క్ అనేది ఉంటుంది. తప్పు ప్రశ్నలకు మాత్రం 0.25 నెగిటివ్ మార్కులు కంపల్సరీగా ఉంటాయి. ఇది టైర్ 1లో జరిగేది. 100 మార్కులు 1 అవరు. తర్వాత ఇందులో 5 విభాగాల నుంచి ఒక్కో విభాగంలో 20 ప్రశ్నలు చొప్పున 100 మొత్తం 100 ఆబ్జెక్టివ్ ప్రశ్నలు అయితే ఇస్తారు దీనికి. ఇంకా సెకండ్ ఇందులో ఏమేమి ఉంటాయంటే కరెంట్ అఫైర్స్ ఉంటుంది, జనరల్ స్టడీస్ ఉంటుంది, న్యూమరికల్ యాప్టిట్యూడ్ ఉంటుంది, తర్వాత రీజనింగ్ అండ్ లాజికల్ యాప్టిట్యూడ్ ఉంటుంది. ఇక ఇంగ్లీష్ కనీస అర్హతగా మార్కులు అయితే సాధించాలి. జనరల్లో ఇంగ్లీష్ కనీస మార్కులలో ఎవరెవరంటే జనరల్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు అయితే 35 మార్కులు సాధించాలి. ఓబీసీ వాళ్ళు అయితే 34, ఎస్సీ ఎస్టీలు అయితే 33 మార్కులు అయితే సాధించాలి. సాధించిన వాళ్ళకే టైర్ 2కి పంపిస్తారు వాళ్ళు. ఓన్లీ కనీస అర్హత దీంట్లో వాళ్ళు అది కూడా సాధించకపోతే మాత్రం వాళ్ళని పంపించారన్నమాట. టైర్ 2 డిస్క్రిప్టివ్ టెస్ట్లో ఉంటుంది. ఇది డిస్క్రిప్టివ్ మోడల్లో ఉంటుంది, అంటే వ్యాస రచన టైప్లో. 50 మార్కులకి ఒక గంట వ్యవధిలో మీరు ఈ ఎగ్జామ్ అనేది డిస్క్రిప్టివ్ ఎగ్జామ్ అనేది రాయాల్సి ఉంటుంది. ఎస్ఏ రాయడం అన్నట్టు అంటే 20 మార్క్స్ ఉంటాయి. ఇది English comprehension and precise writing మీద 10 మార్కులకు ఉంటుంది దీంట్లో. తర్వాత కరెంట్ అఫైర్స్ కానీ ఎకనామిక్, సోషియో పొలిటికల్ ఇష్యూస్ మీద రెండు రెండు వ్యాసాలు చొప్పున, అంటే ఒక్కోటి 10 మార్కులు చొప్పున మొత్తం 20 మార్కులకు ఉంటాయి. కనీసం 17 మార్కులు అయితే దీంట్లో తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇక టైర్ 1 టైర్ 2లో మార్కులు కలిపే మెరిట్ లిస్ట్ తయారు చేస్తారు. చాలామంది ఏంటంటే టైర్ 1 అయిపోయింది కదా, ఇంకా టైర్ 1 పెద్దగా మనం పాస్ అయిపోయినా ఓన్లీ క్వాలిఫై అయితే సరిపోతుంది అనుకుంటారు. కానీ టైర్ 1 టైర్ 2 కలుపుతారు కాబట్టి మెరిట్ రావాలంటే మీరు మ్యాక్సిమం ప్రయత్నం అయితే చేయాలి. అక్కడ 100 మార్కులకి, ఇక్కడంతా 50 మార్కులకి, ఈ రెండింటిని మీరు బేరీజ్ చేసుకొని ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలి. ఇంటర్వ్యూకి వచ్చేసరికి 100 మార్కులకు ఉంటుంది. ఇది సైకోమెట్రిక్ ఆప్టిట్యూడ్ టెస్ట్తో ఉంటుంది. ఇది టైర్ 2లో అర్హత సాధించిన వారిని ఖాళీలకు 5 రెట్ల సంఖ్యలో ఇంటర్వ్యూకి పిలుస్తారు. ఇప్పుడు ఇది సుమారుగా 4000 పోస్టులు అనుకోండి, 4000కు 5 రెట్లు అంటే 20,000 మంది దాకా, దాదాపు 18,000 మంది 20,000 మంది మధ్యలో పిలుస్తారన్నమాట ఇది ఇంటర్వ్యూకి. ఈ ఇంటర్వ్యూలో అర్హత సాధించిన వాళ్ళకి తుది ఎంపిక టైర్ 1 టైర్ 2 ఇంటర్వ్యూ మార్కులు మూడింటిని కలిపి అప్పుడు మెరిట్ ప్లస్ రిజర్వేషన్ ఆధారంగా అభ్యర్థులను అయితే ఎంపిక చేస్తారు. ఎలా ప్రిపేర్ కావాలి IB ACIO ఉద్యోగానికి ఎలా ప్రిపేర్ కావాలంటే, పరీక్ష అయితే హార్డ్గానే ఉంటుంది, ఈజీగా ఏమి ఉండదు. కానీ సరైన ప్లానింగ్ చేసుకుంటే మాత్రం ఈజీగా కొట్టడానికి మీకు ఛాన్స్ అనేది ఉంటుంది. ఇక్కడ కొన్ని టిప్స్ చెప్తాను చూడండి. ప్రాథమిక అంశాల మీద మీరు పట్టు అయితే సాధించాలి. కరెంట్ అఫైర్స్ కానీ, జనరల్ స్టడీస్ కానీ, ఇంగ్లీష్లో బేసిక్స్ బలంగా ఉండాలి. అలాగే ఇవి స్ట్రాంగ్గా ఉంటే రీజనింగ్ కానీ న్యూమరికల్ ఆప్టిట్యూడ్ కానీ సులభంగా ఈజీగా నేర్చుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. Current affairs, general studies, English ఈ మూడు టాపిక్స్లలో మంచిగా మీరు బాగా బలంగా ఉండాలి. మిగతాయి కొంచెం అటు రీజనింగ్ కానీ న్యూమరికల్ ఆప్టిట్యూడ్లో కానీ కొంచెం సాధించేసేస్తే ఈజీగా కొట్టడానికి అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అయితే మీరు ప్రిపేర్ అవ్వాలి. ఐబీకి సంబంధించినవి ఎస్ఎస్సి, రైల్వే, ఐబీపీఎస్ ఇలాంటి ఏవైనా సరిపోతాయి. అవన్నీ కూడా పాత ప్రశ్న పత్రాలు కూడా ప్రాక్టీస్ చేయండి. ఇవి ప్రశ్నల స్థాయిని కానీ ఫార్మాట్ ఎట్లా ఉంటుందని అర్థం చేసుకోవడానికి మీకు ఉపయోగపడుతుంది. ఇక ఎక్స్ ఒక పోస్ట్లో మనం చూస్తే 2023 ఐబీ పరీక్షల్లో ఎక్కువగా కరెంట్ అఫైర్స్లో జాతీయ అంతర్జాతీయ సమస్యల మీద ఎక్కువగా ప్రశ్నలు అనేవి వచ్చాయని చెప్పేసి నేను ఎక్స్లో ఒక పోస్ట్లో చూశాను. ఇది 2023లో జరిగినటువంటి దాంట్లో ఎగ్జామ్లో కరెంట్ అఫైర్స్లో జాతీయ అంతర్జాతీయ సమస్యల మీద ఎక్కువ ప్రశ్నలు అనేవి వచ్చినాయట. ఇంకా మాక్ టెస్ట్కి వచ్చేసరికి కనీసం 10 నుంచి 15 మాక్ టెస్ట్లు అయినా సరే మీరు రాయాలి. ప్రతి టెస్ట్ కూడా తర్వాత తప్పుల్ని సమీక్షించుకోండి. మీ స్కోరు 60 నుంచి 70, 60 నుంచి 70% సరైన సమాధానాలకు చేరేలాగా ప్రాక్టీస్ అనేది చేయాలి. మీకు ఒక్కొక్క ఎగ్జామ్లో మీకు 60 నుంచి 70 మార్కులు కనీసం వచ్చేటట్టుగా మీరైతే ప్రాక్టీస్ చేయాలి. నెగిటివ్ మార్కు ఉంది కాబట్టి తెలియని ప్రశ్నలు స్కిప్ చేయడం చాలా మంచిది, లేకపోతే ఉన్న వాటికి కూడా మార్కులు పోయే ఛాన్స్ ఉంటుంది. ఇక టైం మేనేజ్మెంట్కి వచ్చేసరికి టైర్ 1లో 100 ప్రశ్నలకి 60 మినిట్స్ అంటే మనకు ఒక్కొక్క ప్రశ్నకి 36 సెకండ్లు మాత్రమే టైం అనేది ఉంటుంది. కరెంట్ అఫైర్స్ ఇంగ్లీష్ను త్వరగా పూర్తి చేయగలిగితే మాత్రమే, రీజనింగ్ న్యూమరికల్ ఆప్టిట్యూడ్కి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి కరెంట్ అఫైర్స్ని మీరు ఇంగ్లీష్ని తొందరగా పూర్తి చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇక ఒక వెబ్సైట్లో ఇచ్చినటువంటి సూచన ప్రకారం నేను సెర్చ్ చేసినప్పుడు 60% ప్రశ్నలకు సరైన జవాబులు ఇస్తే టైర్ 1 క్లియర్ అయ్యే ఛాన్స్ అయితే ఉందట. అంటే మొత్తం 100 మార్కులలో కనీసము మీరు 100 ప్రశ్నలకి 60 ప్రశ్నలు కనీసం మీరు కరెక్ట్గా రాయగలిగితే మాత్రం డెఫినెట్గా టైర్ 1 క్లియర్ అయ్యి టైర్ 2కి వెళ్ళిపోతారు మీరు. ఇక టైర్ 2 ఎలా ప్రిపేర్ అవ్వాలంటే ఎస్ఏ రైటింగు, ప్రిసీజ్ రైటింగు కోసము మీ రైటింగ్ స్కిల్స్ అనేవి చాలామందికి రైటింగ్ టైప్ కొట్టడం అలవాటు. నాకు కూడా ఇప్పుడు రాయడం రాదు. చిన్నప్పుడు చాలా గుండ్రంగా రాసేవాడిని, ఇప్పుడు రాయడం చేతకాట్ల నాకు. అలా అందుకనే మీరు ఏం చేయాలంటే రైటింగ్ స్కిల్స్ అనేది ఇంప్రూవ్ చేసుకోవాలి. హిందూ పేపర్ కానీ టైమ్స్ ఆఫ్ ఇండియా కానీ ఎడిటోరియల్స్ అనేవి చదువుకోండి. అలాగే social security, cyber crime, terrorism, border issues ఇట్లాంటివి వాటి మీద అయితే మీరు అంశాల మీద ఫోకస్ అనేది చేయండి. సొంతంగా ఎస్ఏస్ రాసి దాంట్లో తప్పులు సరిదిద్దుకోండి. 2024లో నేను ఒక పోస్ట్ చూశాను సోషల్ మీడియాలో, అది సైబర్ సెక్యూరిటీ మీద ఎస్ఏ టాపిక్ వచ్చిందట అప్పట్లో అది. ఇక ఇంటర్వ్యూకి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇంటర్వ్యూకి ఎలా ప్రిపేర్ అవ్వాలంటే సైకోమెట్రిక్ టెస్ట్కి మానసికంగా అయితే మీరు సిద్ధంగా ఉండాలి. జాతీయ అంతర్జాతీయ అంశాల మీద అవగాహన అనేది పెంచుకోవాలి. అలాగే మీ బయోడేటా గురించి కానీ ఎందుకు మీరు ఐబీలోకి చేరాలనుకుంటున్నారు కానీ ఇట్లాంటివన్నీ అడిగే అవకాశం ఉంది. మీకు అప్పటికే నేను చాలా వివరాలు అందిస్తాను. ఇట్లాంటివన్నీ మన వీడియోల ద్వారా కానీ, మన telangana exams యూట్యూబ్ ఛానల్ ద్వారా కానీ, దీంట్లో కానీ, వెబ్సైట్లో కానీ అన్నీ నేనైతే అందిస్తాను అప్పట్లోకి. ఇక ఇంకా ఒక్కసారి నోటిఫికేషన్ విషయాలన్నీ చెప్తాను, చెప్పేసి ఈ వీడియో ముగిస్తాను. మొత్తం ఖాళీలు 3717 పోస్టులు ఖాళీలు ఉన్నాయి. అర్హత ఏదైనా డిగ్రీ సరిపోతుంది. దివ్యాంగులకి మాత్రం అవకాశం అనేది లేదు ఐబీ పోస్టులకి. ఇది వయస్సు 8/10/2000 అంటే రేపు అక్టోబర్ 8 నాటికి 18 నుంచి 27 ఏళ్ళ లోపు మాత్రమే ఉండాలి. ఎస్సీ ఎస్టీలకైతే 5 ఏళ్ళు మినహాయింపు, ఓబీసీలకు 3 ఏళ్ళు, జనరల్ వితంతువులు విడాకులు తీసుకున్న మహిళలకైతే 35 ఏళ్ళు, ఎస్సీ ఎస్టీ మహిళలకైతే 40 ఏళ్ల వరకు కూడా వయస్సు సడలింపు అనేది ఉంది. ఆన్లైన్ అప్లికేషన్స్ ఎప్పటి వరకు అప్లై చేసుకోవాలంటే 10వ తారీఖు ఆగస్టు 10 లోపు అప్లై చేయాలి. పరీక్ష ఫీజు గురించి ఇంకా మిగతా వివరాలన్నీ కూడా ఎగ్జామ్స్ అయితే ఇంకా డేట్ అయితే ప్రకటించలేదు, తర్వాత ప్రకటిస్తారు. మీరు మొత్తం ఈ వివరాలు తెలుసుకోవడానికి మీకు mha.gov.in mha.gov.in అన్న దాంట్లో మీకు ఇన్ఫర్మేషన్ అయితే తెలుపుతాయి. అయితే ఐబీ ఉద్యోగం మీరు ఎందుకు చేయాలని చెప్తే చిన్న ఇదేంటి చెప్తా మీకు. దీన్ని బట్టి ఇది దేశ భద్రతకు సంబంధించింది. బ్యూరో మీరు వినే ఉంటారు, ఇంటెలిజెన్స్ బ్యూరోలు అంటే దేశ భద్రతకు సంబంధించింది. మనకి సైబర్ క్రైమ్ కానీ, టెర్రరిజం కానీ, జాతీయ భద్రతా సమస్యల మీద కానీ మీరు పనిచేసే అవకాశాలు ఉంటుంది. జస్ట్ లైక్ పోలీస్ జాబ్ ఇది, మీరు అక్కడ వాళ్ళు చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇంకా ఇది అంటే వృత్తి ఫీల్డ్లో కూడా ఉంటుంది, మీకు ఆఫీసర్ల వర్క్లు కూడా ఉంటాయి. ఐబీ ఆఫీసర్లు ఫీల్డ్ ఆపరేషన్తో పాటు డెస్క్ వర్క్ కూడా చేస్తారు. ఇది చాలా సాటిస్ఫాక్షన్ ఇచ్చేటువంటి జాబు. నిజంగా దేశానికి మీరు సేవ చేస్తున్న ఫీలింగ్ అయితే మీకు బాగా కలుగుతుంది. పోస్టింగ్స్ ఎక్కడ ఉంటాయంటే ఎంపికైన వాళ్ళకి భారతదేశం అంతటా కూడా పోస్టింగ్స్ అనేవి పొందవచ్చు. ఢిల్లీ కానీ, ముంబై కానీ, కోల్కతా కానీ ఇలాంటి పెద్ద నగరాలతో పాటు బోర్డర్ ప్రాంతాల్లో కూడా మీరు పనిచేయాల్సిన అవసరం అయితే ఉంటుంది.
కెరీర్ గ్రోత్కి వచ్చేసరికి ఐబీలో గ్రేడ్ 2 నుంచి ప్రారంభించి అనుభవంతో ఉన్నత స్థాయి ఇంటెలిజెన్స్ అధికారి దాకా, ఆఫీసర్ పోస్టుల దాకా చేరడానికి అవకాశం ఉంది. ఐబీ ఆఫీసర్ ఒకళ్ళు 10 ఏళ్ళు సర్వీస్ చేసిన తర్వాత సీనియర్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్గా ప్రమోషన్ కూడా వచ్చిన సందర్భాలు అయితే ఉన్నాయట. ఇంకా ప్రిపరేషన్ రిసోర్సెస్ అయితే ఆన్లైన్లో మీకు చాలా ఉన్నాయి. మనకి ఎగ్జామ్ సెంటర్ 247 అని మనం ఇంగ్లీష్ మీడియంలో ఒకటి పెట్టాము. దాంట్లో మీకు సలహాలు సూచనలు అన్ని ఇస్తుంటాము. టెక్స్ట్ బుక్ కానీ, తర్వాత అడ్డా 247 కానీ, గ్రేడప్ కానీ, ఇట్లాంటి ప్లాట్ఫామ్స్ చాలా ఉన్నాయి. IB ACIO కోసం మాక్ టెస్ట్లు ఉన్నాయి, స్టడీ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. అలాగే యూట్యూబ్లో కూడా చాలా ఫ్రీ కోర్సులు ఉన్నాయి, చూడండి ఒకసారి. ఇక ACIO పరీక్షలో ఒక గొప్ప అవకాశం ఇప్పుడు రావడం అనేది మీరైతే సరైన ప్లానింగ్ కానీ క్రమశిక్షణగా ఉండి సిద్ధపడితే మాత్రం దేశం కోసం మీరు పనిచేసి దేశ భద్రతలో గౌరవంగా మీరు గౌరవమైనటువంటి ఉద్యోగం చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక పాత ప్రశ్నాపత్రాలు అయితే కంపల్సరీగా చూడండి. మాక్ టెస్ట్లు, కరెంట్ అఫైర్స్ మీద ఫోకస్ చేయండి. టైం మేనేజ్మెంట్ కంపల్సరీగా కావాలి ఎస్ఏ రైటింగ్ కోసం అని చెప్పేసి సెకండ్ పేపర్కి, టైర్ 2కి. ఇక రాత పరీక్షలు అయితే మెరుగుపరుచుకోవాలి. ఈ పరీక్షలో సక్సెస్ అయితే మాత్రం మీ కెరీర్ మాత్రం చాలా బ్రైట్గా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ దానికి ప్రిపేర్ అవ్వండి. Best of luck. మీకు ఏమైనా సలహాలు సూచనలు కావాలంటే కింద నాకు మెసేజ్ పెట్టండి, నేను కంపల్సరీగా మీకు అందిస్తాను. దీనికి సంబంధించినవి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి ఏవైనా సరే మీకు కోఆపరేషన్ అది గ్యారంటీగా ఉంటుంది. తర్వాత అది కొంతమంది ఎస్ఎస్సికి వీడియో పెట్టినప్పుడు గైడెన్స్ కావాలని చెప్పేసి అని అడిగారు. మీరు 7036813 7036813 ఈ నెంబర్కి నాకు ఒక్కసారి మీరు మీ డీటెయిల్స్ అని పేరు, మొబైల్ నెంబర్, ఏదైనా వాట్సాప్ నెంబర్ అట్లాంటి ఎవరైనా డీటెయిల్స్ పెడితే, ఎస్ఎస్సికి కావాలి ఇట్లా ఏదైనా పెడితే దీనికోసం అని చెప్పేసి నేను మీకు గైడెన్స్ ఇస్తాను. నేను ఏమేమి వెబ్సైట్లు కానీ ఏమేమి కోర్సులు తీసుకోవచ్చు, ఎక్కడెక్కడ మంచి వీడియోలు ఉన్నాయనేది నేను అన్ని గైడెన్స్ ఇస్తాను. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించి దేనికైనా ఇస్తాను. కాబట్టి అవండి, మీరందరూ కూడా 7036813703 ఈ నెంబర్కి నాకు వాట్సాప్ మెసేజ్ అనేది పెట్టండి. ఇది ఐబీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్.